హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య రాజ్తో గెట్ టుగెదర్ పార్టీకి వస్తాను అనడంతో రాజ్ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. కావ్య పార్టీకి చాలా చక్కగా రెడీ అయ్యి కృష్ణ భగవాను దగ్గరికి వస్తుంది. ఎందుకు స్వామి, ఎందుకు? ఎవరినైనా ప్రేమిస్తే ప్రేమని పంచుతారని నువ్వే చెప్పావు, మరి నా విషయంలో ఎందుకు అలా జరగటం లేదు? నా భర్త చాలా మంచివారు, కానీ నా విషయంలో ఎందుకైనా నన్ను ప్రేమించటం లేదు. భార్య ఉండగానే ఇంకొక ఆమెతో సంబంధం పెట్టుకొని బాబును కూడా కన్నా ఆయన్ని నేను ఇన్ని రోజులు క్షమించాను, కానీ ఇప్పుడు వెన్నెల పార్టీకి రాబోతుంది, తనని నేను కలవబోతున్నాను. ఖచ్చితంగా ఆయనతో కలిపి ఈ ఇంటికి వెన్నెల రాబోతుంది. అప్పుడు నేను ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉండడం అధర్మం. అందుకే ఈ ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళాలనుకుంటున్నాను. ఇదే ఆఖరి రోజని కూడా అనుకుంటున్నాను స్వామి అని చెప్పి బాధపడుతూ కృష్ణ భగవానికి మొక్కుకుంటూ ఉంటుంది కావ్య. పాపం ఇదంతా వింటున్న ఇందిరాదేవికి బాధనిపిస్తుంది. అమ్మ కావ్య, ఎందుకమ్మా ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నావు అని అంటారు. ఏం చేయనమ్మమ్మా, నా జీవితం నా కళ్ళ ముందు నాకు తెలుస్తుంది. నా భర్త ఒక బాబుని తీసుకుని వచ్చాడు. వెన్నెల అనే ఒక వ్యక్తి ఇంటికి వస్తే చాలమ్మమ్మగారు నా జీవితం ఎలా ఉంటుంది అన్నది నాకు తెలుస్తుంది. అంతదాకా తీసుకురావాలనుకోవటం లేదు. ఆ పసిబాబుకి అమ్మ కావాలి అంటే ఖచ్చితంగా వెన్నెల ఇంట్లో ఉండాలి. ఈరోజే ఆఖరి రోజు, ఖచ్చితంగా ఆమెని కలిసి ఇంటికి తీసుకువస్తాను అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, అలా జరుగుతుందని ఎందుకు అనుకుంటున్నావు? రాజ్ మనకి అబద్ధం చెప్పాడేమో, అసలు వెన్నెల అనే వ్యక్తే లేదేమో అని అంటుంది అమ్మమ్మగారు. అమ్మమ్మగారు, అవన్నీ ఊహాలోకంలో అయితే చాలా బాగుంటుంది, కలలుగా కూడా చాలా బాగుంటుంది. కానీ బిడ్డ వెన్నెల బిడ్డే కదా, మరి అలాంటప్పుడు నా రక్త సంబంధం అంటున్న మీ మనవడికి మనం సమాధానంగా ఏమీ చెప్పలేకపోతున్నాం. కనీసం వాళ్ళ అమ్మని కూడా ఇక్కడికి తీసుకురావటం లేదు. ఆ బిడ్డ తన బిడ్డే అని చెప్తున్నారు. ఇంతగా తన సాక్ష్యాలన్నీ తీసుకొచ్చినా మనం ఇంకా ఇది అబద్ధమే అనుకుంటే ఎలా అమ్మమ్మ గారు? ఇప్పుడు చెప్తున్నాను, ఈ ఇంటితో ఈ రోజు నుండి నాకు సంబంధం ఉంటుందో లేదో అన్నది ఈ రోజు తెలిసిపోతుంది. నేను వెళ్తాను అమ్మమ్మ గారు అని చెప్పి ఆశీర్వాదం తీసుకుని కిందికి వస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో బాబు ఏడుస్తూ ఉంటాడు. కావ్య పరుగు పరుగున వెళ్ళి బాబుని ఉయ్యాల్లోండి తీసుకుని వచ్చి అలాగే బాబుకు కావలసిన వస్తువులన్నీ ఒక బ్యాగ్లో సర్దుకుంటూ ఇక బాబుని తీసుకుని కిందికి వస్తూ ఉంటుంది. ఇక రాజ్ కావ్యని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి, బాబుకు కన్న తండ్రి నేను. బాబు ఏడుస్తూ ఉంటే కనీసం పరిగెత్తుకుని కూడా వెళ్ళలేదు. ఈ కళావతి ఇంతగా బాబుపై ప్రేమ పెట్టుకుంటుంది ఎందుకు? ఇది కళావతి మంచితనం అనుకోవాలా, లేకపోతే కళావతికి నేను అన్యాయం చేస్తున్నానని కళావతిపై సానుభూతి నాకు కలుగుతుందా? అసలేం జరుగుతుంది? ఇంటి పరువు ప్రతిష్ట కోసం పాకులాడుతుంది, తన జీవితం కోసం కనరాని కష్టాలు పడుతుంది. అసలు నా జీవితమే నా చేతిలో లేకుండా పోయింది. ఇక కళావతి జీవితం నేనెలా వెలిగిస్తాను? తన్ని బ్లాక్మెయిల్ చేయడం తప్ప అని చెప్పి మనసులో అనుకుంటూ కావ్య గురించి ఆలోచిస్తూ మెట్లు దిగుతూ ఉంటారు రాజ్. హాల్లో అందరూ ఇక కూర్చుని ఉంటారు. అమ్మో, కళావతిని బాబుని తీసుకుని కిందికి వెళ్తుంది, ఇప్పుడు నాకు సపోర్ట్ చేస్తుందని మళ్ళీ అందరూ కళావతిని నానా మాటలు అంటారు. ఇప్పుడు ఎలా? ఏ కళావతి ఒకసారి పైకి రా అని అంటారు. ఒక్కసారిగా హాల్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇదేంటి రాజ్, కావ్యని ఇలా అందరి ముందు ఎప్పుడు పిలవలేదు కదా, ఇప్పుడేంటి ఇలా పిలుస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి అలాగే అనామిక షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈయనేంటి అందరి ముందు నన్ను ఇలా పిలిచారు? నేను కిందికి వస్తే ఎవరికైనా డౌట్ వస్తుందని అనుకున్నారా? అవును, ఖచ్చితంగా డౌట్ వస్తుంది అని చెప్పి ఆ వస్తున్నానండి అని చెప్పి పైకి వెళ్తుంది కావ్య. ఏంటి అలా పిలిచారేంటి అందరి ముందు అని అంటుంది. అలా పిలిస్తేనే అనుమానం రాదని పిలిచాను. ఇప్పుడు మన ఇద్దరం గెట్ టుగెదర్ పార్టీకి వెళ్తున్నాము బాబుని తీసుకుని అంటే ఖచ్చితంగా మళ్ళీ పెద్ద గొడవే జరుగుతుంది కళావతి. ఇప్పుడు ఎలా అనగానే ప్రతిదానికి భయపడే మీరు ఇలా బిడ్డని కని ఇంటికి తీసుకొస్తే ఇలాంటివన్నీ ఉంటాయని తెలీదా? ముందు వీళ్ళమ్మని తీసుకురండి, అప్పుడు ఎవరు మీకు ఏమీ అడగరు అనగానే కళావతి చుట్టూ తిరిగి మళ్ళీ అక్కడికి ఎందుకు వస్తావు? ఇప్పుడు మనం గెట్ టుగెదర్ పార్టీకి వెళ్తున్నట్టు మమ్మీ వాళ్ళకి తెలియకూడదు అదే అనగానే సరే ఏం చెప్తారు, ఈ డ్రెస్తోనే వస్తారా ఏంటి అని అంటుంది. లేదు లేదు, మన ఇద్దరం కలిసి వెళ్తే ఖచ్చితంగా డౌట్ వస్తుంది, అందుకే నువ్వు వెళ్ళు నేను వస్తాను అనగానే బాగుంది సంబరం, మీరు గెట్ టుగెదర్ పార్టీకి నన్ను తీసుకువెళ్తూ నేను సింగిల్గా వెళ్ళాలా? చూడండి వాళ్ళు అడిగితే మీ దగ్గర ఏదో ఒక సమాధానం ఉంటుంది కాబట్టి మీరు చెప్పండి, నాకేం అవసరం లేదు, నేను సింగిల్గా అస్సలు వెళ్ళను అని అంటుంది. మొండి మొండి అనగానే మీకంటే జగమండి ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు, నిజం చెప్పమన్నా నిజాన్ని దాచేస్తున్నారు కానీ చెప్పరు అని చెప్పి అంటుంది కావ్య. సర్లే డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అని చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అత్తయ్య, కావ్యక్క, రాజ్ బావగారు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు బాబుని తీసుకుని, మన దగ్గర తెలియకుండా ఏదైనా కవర్ చేస్తున్నారేమో అనగానే అనామిక ప్రతి చిన్న విషయానికి ఇంట్లో ఏదో ఒక గొడవ పెడితే పెద్ద గొడవకి కూడా వాల్యూ ఉండదు, అందుకే ఇప్పుడు రాజ్ కావ్య బయటికి వెళ్ళినా మనమేమీ అడగద్దు అని అంటుంది ధాన్యలక్ష్మి. మీరేంటత్తయ్యా ఎప్పుడు భయపడతారు అనగానే భయం కాదు, ఏదో ఒక గడ్డి మనకే అందరూ పెడుతున్నారు, అందుకే కొన్ని కొన్నిసార్లు మనకి తెలిసిన విషయాలు కూడా అడగకూడదు అనామిక. కళ్యాణ్ ఆఫీస్కి వెళ్తున్నాడు, అలాగే ఈ ఆస్తి పౌరా పట్టా కూడా రాజ్ మనకి రాసివ్వాలని అనుకున్నాడు, ఇవన్నీ మనకి ఫ్లేవర్గా ఉన్నప్పుడు మనమెందుకు ఊరికే తొందరపడాలి అని అంటుంది. అమ్మో, ఈవిడికన్నా రుద్రాన్నే బెటరు, ఏదో ఒక గొడవ పెట్టి వీళ్ళని అసలు నిజం బయటపడేటట్టు చేస్తుంది. మా అత్త పైకిలా కనిపించినా అడగాల్సినవి మాత్రమే అడుగుతుంది అని అనుకుంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా స్వప్న ఇక బిర్యానీ తినడం వల్ల తన కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. అమ్మో, ఇప్పటికీ 4 టైమ్స్ వెళ్ళాను, అయినా కడుపు నొప్పిగానే ఉంది, నాకు నీరసంగా ఉంది. ఇందాక జ్యూస్ తీసుకొచ్చింది మా అత్త, కానీ ఇప్పుడెందుకు తీసుకురావట్లేదు అంటే కావాలనే చేసినట్టుంది. ఆకలి లేనప్పుడు అడిగితే ఖచ్చితంగా వద్దని అంటాను, అదే ఇప్పుడు అడిగితే తీసుకుంటాను, అది మాత్రం ఇవి ట్రిక్కే అని చెప్పి అత్తా అత్తా అని అంటుంది. కాపు కాసుకున్న రుద్రాని, నాకు తెలుసు స్వప్న, ఖచ్చితంగా నువ్వు నన్ను పిలుస్తావని, అందుకే నేను ఇందాక వేరే జ్యూస్ తీసుకొచ్చాను, ఇప్పుడు నేను కలిపిన జ్యూసు తీసుకుని వస్తున్నాను అని ఆ స్వప్న అనగానే చేతిలో జ్యూస్ ఏంటి అని అంటుంది. నువ్వు అడుగుతావేమోనని ఈసారి మాత్రం కర్బూజా జ్యూస్ తీసుకొచ్చాను, చల్లగా ఉంటుంది అని అంటుంది. Thanks, ఎందుకంటే ఇన్ని రోజులు మీరు చేసింది ఏంటో అనుకున్నాను, ఈ ఒక్క విషయం మంచి చేశారు, ఇవ్వండి తాగుతాను అని చెప్పి ఇక స్వప్న ఆ జ్యూస్ని తాగుతుంది. అమ్మయ్య, చక్కగా పడుకుంటుంది. ఇక ఆస్తి పేపర్లు తీసుకుని నా పని నేను చేస్తాను అని మనసులో అనుకుంటూ రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక జ్యూస్ తాగిన స్వప్న, అత్త మంచి జ్యూస్ తీసుకొచ్చావు, నిద్ర వస్తుంది, బిర్యానీ తిని ఎందుకు ఇలా చేశానో అనిపిస్తుంది, అత్త ఇక్కడే ఉండవా అని అంటుంది. అమ్మయ్య, ఇక్కడే ఉంటాను, ఇది నిద్రలో జారాక పేపర్లు తీసుకుంటాను అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య రెడీ అయ్యి బాబుని తీసుకుని కిందికి వస్తారు. అపర్ణాదేవి ఏదో అడగాలనుకుంటే ఇందిరాదేవి అంటారు, చూడు అపర్ణ, నువ్వు ఏదో రాజుని కావ్యని అడగాలనుకుంటావు, ఆ గొడవ పెద్దదిగా మారిపోయి అటు ధాన్యలక్ష్మి అనామిక రుద్రానికి నువ్వే అవకాశం ఇస్తావు, ఎందుకంటే నీ కొడుకు తప్పు చేశాను నా కన్న బిడ్డ అని చెప్పినప్పుడు పదే పదే అడిగి లాభం లేదు, వాళ్ళు ఎందుకో బయటికి వెళ్తున్నారు, మన పర్మిషన్ ఇస్తే మంచిది అనగానే, అత్తయ్య ఎందుకో ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు తెలియటం లేదు, రాజ్ ప్రతిసారి అవమాన పడతాడేమోనని అనిపిస్తుంది, ఇక దానికి తోడు ఆ కావ్య ప్రతిదీ తన మెడ మీదకి వేసుకుంటుంది, ఈ ఫ్యామిలీలో ఏమవుతుందో బయట వాళ్ళకి అర్థం కాదు, అర్థమైతే దుగ్గిరాల ఇంటి పరువైపోతుంది. ఇప్పుడు రాజ్ బాబుని తీసుకుని కావ్యని తీసుకుని ఎక్కడికో వెళ్తున్నాడు, అది అడగకపోతే ఎలా అత్తయ్య గారు అని అంటుంది. అయ్యో, పక్కన ఉన్నది ఎవరు? కావ్య. ఇంట్లో ప్రతి చిన్న విషయము బయటికి వెళ్లకుండా తను ఏదో ఒకలాగా మేనేజ్ చేస్తుందా లేదా? అలాంటప్పుడు బయటికి కావ్యతో వెళ్తే తను మేనేజ్ చేయకుండా ఉంటుందా? ఇప్పుడు అడిగి ఫలితం ఉండదు, ఒకవేళ వచ్చాక నువ్వు అడగాల్సింది ఏదైనా అడుగు అని అంటుంది. సరే అని చెప్పి అనగానే రాజ్ అలాగే కావ్య బాబుని తీసుకుని అమ్మమ్మగారు అత్తయ్య గారు బయటికెళ్ళి వస్తాము అని చెప్పి అంటుంది కావ్య. ఇక సరే అని అంటుంది అపర్ణాదేవి. అమ్మయ్య, మమ్మీ ఏ ప్రశ్న వేయలేదు, పిన్ని అత్త కలిసి ఏదో ఒక ఆలోచన పడతారు, వాళ్ళు కూడా అడగలేదు. పద కళావతి అని చెప్పి బాబుని తీసుకుని ఇక కారులో ఇక పార్టీకి బయలుదేరుతారు రాజ్ అలాగే కావ్య. రాజ్ కావ్య గెట్ టుగెదర్ పార్టీకి చేరుకుంటారు. బాబుతో ఇక కావ్య కారు దిగుతూ ఉంటే ఇక రాజ్ ఫ్రెండ్స్ అంతా ఒక్కసారిగా రాజ్ని కావ్యని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. రాజ్ కావ్యకి ఇద్దరికి వాళ్ళందరూ ఘనంగా welcome చెప్తారు. ఏంట్రా మనందరం చిన్నప్పుడు చదువుకున్నాము, నాకేంటి ఇలాంటి welcome అనగానే ఇంతలో శ్వేత వస్తుంది. హలో, మేమందరం నీకంటే ముందే పెళ్లి చేసుకున్నాం, కొంతమందికి పెళ్లి కూడా కాలేదు, కొంతమందికి ఇప్పుడిప్పుడే పెళ్ళిళ్ళు కుదురుతున్నాయి, కొంతమందికి నాలాగా విడాకులు కూడా తీసుకున్నారు. కానీ మీ భార్యాభర్తలే ప్రశాంతంగా ఒక బాబుని కూడా 1 year లోపు కనేశారు కదా, అందుకే ఈ గ్రాండ్ welcome అని అంటుంది శ్వేత. శ్వేత, కావాలని నన్ను ఆట పట్టిస్తున్నావా అని అంటారు రాజ్. మరి ఎందుకు ఆట పట్టిస్తాను, కావ్యతో నువ్వు బిడ్డని కనకపోయినా వెన్నులతో కన్నావు కదా, మన ఫ్రెండే కదా అని అంటుంది. శ్వేత ప్లీజ్ శ్వేత, వీళ్ళందరూ నేను రాకపోతే మా ఇంటికి వస్తారేమోనని భయపడుతూ వచ్చాను, అలాగే కళావతిని కూడా బ్రతిమలాడుకున్నాను, మధ్యలో నువ్వే అనగానే సర్లే రాజ్, కొన్ని నిజాలు బయటికి రావాలంటే ఇలా అడగాల్సిందే అనగానే ఇప్పుడు వద్దు శ్వేత అని అంటారు. సర్సర్లే, రాజ్ కావ్య వచ్చారు కాబట్టి మనం ఇక పార్టీ స్టార్ట్ చేసుకుందాం అని అంటుంది శ్వేత. ఇక కావ్య చేతిలో ఉన్న బాబుని రాజ్ తీసుకుంటారు. ఒరే నీ కొడుకు చాలా బాగున్నాడు అని చెప్పి ఇక ఆ బాబుని తన ఫ్రెండ్స్ తీసుకెళ్తూ ఉంటారు. కావ్య ఇక శ్వేత దగ్గరికి వస్తుంది. శ్వేత, వెన్నెల వస్తుందా అని అంటుంది. అయ్యో బయలుదేరింది, తన కోసమే కదా నేను ఇలా గెట్ టుగెదర్ పార్టీని అందరికీ ఇన్వైట్ చేసి మరీ రమ్మన్నాను, తను రాకుండా ఎలా ఉంటుంది, ఆల్రెడీ బయలుదేరిందంట అనగానే ఒక్కసారిగా కావ్య పాపం బాధపడుతూ, అంటే ఇంకా సేపట్లో వెన్నెల వస్తుంది, నేను ఆయన జీవితం నుండి బయటికి వెళ్తున్నాను, ఆయనకి ఈ పార్టీలో వెన్నెల వస్తుందని తెలియక ఇక నన్ను ఇక్కడికి రమ్మని చెప్పి తన స్నేహితులతో హ్యాపీగా ఉన్నారు. కానీ ఆయనకి తెలియని విషయం ఏంటంటే వెన్నెలని ఖచ్చితంగా ఈరోజు ఇంటికి తీసుకువెళ్తాను. ఎన్నో రోజుల నుండి ఉన్న ఈ మలుపుని నేను కథగా ట్విస్ట్గా తిప్పబోతున్నాను. ఇన్ని రోజులు ఆయన దాచిన ఈ రహస్యాన్ని నేను బయటికి తీసుకురాబోతున్నాను అని అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ డల్గా ఇంటికి చేరుకుంటారు. ఇక అనామిక ఈరోజు డల్గా ఉన్నారు. మంచితనం ముసుగులో ఇన్ని దగ్గర చేసుకోవాలి. కళ్యాణ్ ఏమైంది డల్గా ఉన్నావు, కాఫీ కావాలా అనగానే, చూడనామిక నేను ఎందుకు డల్గా ఉన్నాను అన్న విషయాన్ని నీకు చెప్తాను అని అంటారు. చెప్పు కళ్యాణ్, అలా చెప్పడమే కదా నాకు కావాలి అని అంటుంది. సరే విను, అప్పు నా ఫ్రెండు, నా దోస్తు, నా ఫ్రెండు, ప్రాణం కంటే ఎక్కువగా ఫ్రెండు ఈరోజు చాలా బాధపడుతుంది. తను ఎన్నో రోజుల నుండి పోలీస్ అవ్వాలని ఎంతగానో కష్టపడింది, కానీ తనకి మంచి ఫలితం రాలేదు, ఫెయిల్ అయింది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది అనామిక. కళ్యాణ్ నీకు ఎంత ధైర్యం ఉంటే అప్పు గురించి నాకు చెప్తావా అని అంటుంది అనామిక. ఏ తప్ప అంటే ఇంకా తనని కలిసి నువ్వు తనని ఓదారుస్తున్నావా అని అంటుంది. షటప్ అనామిక, ఇది నీ క్యారెక్టర్. పైకి నాతో మంచిగా మాట్లాడి నన్ను అనుమానించి అప్పు పేరు ఎత్తగానే నువ్వేంటి అన్నది నిజం తెలుస్తుంది. చూడు అనామిక, ఎప్పుడు నాపై నీకు నమ్మకం కలుగుతుందో అప్పుడే నువ్వు ఇలాంటి ట్రిక్స్ అన్నీ మానేస్తావు. నువ్వు ఏదో కావాలని ఆశించినా ఈ కళ్యాణ్ నిన్ను నమ్మే పరిస్థితులు లేడు. కానీ ఇప్పుడు చెప్పిందంతా నిజం. నా ఫ్రెండు బాధపడుతుంది, అందుకే డల్గా ఉన్నాను. ఇది నేను నీతో ఎందుకు చెప్తున్నానో తెలుసా? నేను ఏ తప్పు చేయలేదని నువ్వు నమ్మించడం కోసం కాదు. నా ఫ్రెండ్ అంటే నాకు ఇష్టం, తనకి ఏ సహాయం చేయలేకపోతున్నానే అని బాధగా ఉంది అంతే అని చెప్పి ఇక గట్టిగా కోటింగ్ ఇచ్చి బయటికి వెళ్ళిపోతారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా స్వప్న నిద్రలోకి జారుకుంటుంది. అమ్మయ్యా, ఇది తెల్లవారేదాకా నిద్రలేదు, నేను ఈలోపు పేపర్స్ని వెతకాలి అని చెప్పి రుద్రాని పేపర్స్ అంతా వెతుకుతూ ఉంటుంది. అమ్మయ్యా, ఆస్తి పేపర్లు దొరికేశాయి, ఇవి తీసుకుని వెళ్ళిపోతే బాగుంటుందేమో. లేదు లేదు, సంతకం చేయించాలి, ఎక్కడా ఇంక్ ప్యాడ్ ఎక్కడా అని చెప్పి ఇంక్ ప్యాడ్ని తీసుకొని ఆస్తి పేపర్లపైన ఇక స్వప్న బొటని వేలు ఉంచబోతూ ఉంటే ఒక్కసారిగా లెగుస్తుంది స్వప్న. అబ్బా, ఎంత జ్యూస్ తాగినా నాకు మాత్రం కడుపులో నొప్పి గడబిడ అని చెప్పి గబగబా బాత్రూంలోకి వెళ్తుంది. అమ్మో, ఇదేంటి, దీనికి మత్తు మందిచ్చినా ఇలా పైకి లేచింది, ఇప్పుడు ఎలా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక స్వప్న బాత్రూం నుండి బయటికి వచ్చి, ఏంటత్తా, ఏంటి ఆస్తి పేపర్లని ఇంకు ప్యాన్ని తీసుకుని వచ్చేసావా? నా బొటన వేలుతో దానిలో వేపించేసేసి అప్పు తీసుకొని ఆ అప్పంతా నా మెడకు చుట్టి నువ్వు నీ కొడుకు జల్సాలు చేసుకోవాలనుకుంటున్నారా? ఛీ, మీరు ఒక మనుషులేనా అని అంటుంది. అది కాదు స్వప్న అనగానే, ఏది కాదు, మీరు ఇందాక డ్రామా వేసినప్పుడే అనుకున్నాను నేను జ్యూస్ తాగానని అనుకుంటున్నారు, కానీ ఒక్కసారి లుక్ వేయండి, జ్యూస్ తాగినట్టు నటించి బాత్రూంలో ఏమీ చేయలేదు. ఒకటి మాత్రం నిజం, మీరు ఎప్పటికీ మారరని నాకు అర్థమైపోయింది. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మిమ్మల్ని ఎలా అర్థం చేసుకుంటారో మీరే ఊహించుకోండి అని చెప్పి ఇక ఆ పేపర్లని చక్కగా ఒక దగ్గర పెట్టి ఇక వెళ్ళండి అని చెప్పి అంటుంది స్వప్న. అమ్మో, నేను ఇక్కడి నుండి జారుకోవాలి, ఇది గనక అందరికీ చెప్పిందంటే ఇప్పుడున్న కొంచెం పరువు కూడా పోతుంది అని చెప్పి రుద్రాని భయం భయంగా బయటికి వచ్చేస్తుంది. ఇది ఇలా ఉండగా కావ్య ఎదురు చూస్తూ ఉంటుంది. కలవతి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? పార్టీ రా, నువ్వు కూడా ఎంజాయ్ చేయి అనగానే మీకే, మీరు హ్యాపీగా ఉన్నారు, నాకే అని అంటుంది. చూడు కలవతి, ఇప్పుడు మనం ప్రశాంతంగా ఉన్నాము, పార్టీని ఎంజాయ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాము అని అంటారు.
మీరింటికి వెళ్ళండి, వెన్నెలతో వెళ్ళండి అని మనసులో అనుకుంటుంది. ఇంతలో వెన్నెల పార్టీకి వస్తుంది. కారులోండి దిగుతుంది. ఒక అందమైన అమ్మాయి. ఇక తను చాలా అందంగా ఉంటుంది. ఇక ఒక్కసారిగా వెన్నెల రావడంతో ఇక రాజ్ అలాగే అందరూ వెన్నెల వచ్చింది అని చెప్పి ఇక తన దగ్గరికి వెళ్తూ ఉంటారు. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెన్నెల పార్టీకి వచ్చిందా? అవును, తను కూడా నా స్నేహితుడే కదా. ఇప్పుడు ఎలా కళావతికి నిజం తెలుస్తుందేమో, ఇప్పుడు ఎలా తన్ని తీసుకురాకపోయినా సరిపోయేదేమో. వెన్నెలకి ఇక్కడికి రాదని నేను కాన్ఫిడెన్స్గా ఉన్నాను. తను యుఎస్లో ఉంటుంది కదా, తన్ని ఇక్కడికి అని చెప్పి రాజ్ కంగారు పడుతూ ఉంటారు. ఎందుకు కంగారు పడుతున్నారు? వెన్నెల, ఈ బాబు తల్లి వెన్నెల వచ్చింది, మీరు ఎలాగో కన్నతండ్రి కాబట్టి వెళ్ళండి, నేనేమీ అనుకోను అని అంటుంది కళావతి. అది కాదు, మనం వెళ్ళిపోదాం అనగానే, చూడండి ఇక్కడి దాకా వచ్చింది ఎందుకో తెలుసా? భార్య, మీ భార్య వెన్నెల కోసమే. తనని మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్లేదాకా నేను ఇక్కడే ఉంటాను అనగానే, ఇదేంటి ఇలా అర్థం చేసుకుంది అని అనుకుంటారు రాజ్. ఇంతలో వెన్నెల వస్తూ ఉంటుంది. చాలా బాగుంది, అందుకే ఆయన నన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు కాబట్టి వెన్నెలతో కాపురం చేసి మరీ బాబుని కన్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. వెన్నెల అడుగులు వేసుకుంటూ రాజ్ దగ్గరికి వస్తుంది. హాయ్ రాజ్, ఎన్ని రోజులు ఇలా దూరంగా ఉంటావు అని అంటుంది వెన్నెల. మీరు దగ్గరవ్వండి అని అంటుంది కావ్య. అందుకేగా వచ్చాను. తను ఎలాగూ చెప్పలేడు, చెప్పడు కూడా, ఇక నేనైనా చెప్పేస్తాను. రాజ్ బాబేడి అని అంటుంది వెన్నెల. కావ్య బాబుని తీసుకుని వచ్చి వెన్నెల చేతికి ఇస్తుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది రాజ్ అని అంటుంది వెన్నెల. శ్వేత కావ్య వైపు చూస్తూ ఉంటుంది. పాపం కావ్య చాలా మంచిది, వెన్నెలను రాజు ప్రేమించినట్టున్నాడు, అందుకే బాబుని కూడా కనేసేసి ఇంటిలో పరిచయం చేయాలనుకున్నాడు. పాపం ఏ భార్యకి ఇలాంటి కష్టం రాదు అని చెప్పి అనుకుంటుంది. సరే పార్టీ అయిపోయాక ఇంటికి వెళ్దాము అని అంటుంది కావ్య. ఎందుకు అని అంటారు రాజ్. ఇక్కడే ఉంటారా ఏంటి అని అంటుంది కావ్య. అవును రాజ్, ఇంటికి వెళ్దాం రాజ్, చాలా రోజులైంది నిన్ను మీట్ అయ్యి, ఇంటికి తీసుకువెళ్తాను అన్నావు కదా అని అంటుంది వెన్నెల. ఇక రాజ్, ఇదేంటి వెన్నెల ఇంటికి తీసుకెళ్తానంటుంది, అసలు వెన్నెల చిన్నప్పటి నుండి క్లాస్మేట్స్, కానీ ఇప్పుడు నన్ను ఇంటికి తీసుకెళ్ళమంటే ఆ వెన్నెల ఈ వెన్నెలని ఈ కళావతి అనుకుంటుంది. అంటే ఇప్పుడెందుకు అని అంటారు. అయ్యో పార్టీ అయిపోయాక వెళ్దాము, తను అంతగా పిలుస్తుంది కదా, వెళ్దాం రాజ్ అని అంటుంది. ఇక శ్వేత, ఖచ్చితంగా వెన్నెల నువ్వు నీ ఇంటికి వెళ్ళడానికి పర్మిషన్ ఏముంది, వెళ్ళు అని అంటుంది. సరే సరే పార్టీని ముందు ఎంజాయ్ చేద్దాం అని అంటుంది వెన్నెల. ఇక కావ్య అక్కడి నుండి బాధపడుతూ కొంచెం దూరం వస్తుంది. ఈ రోజుతో ఈ బంధం నాకు దూరం అవుతుంది, నేను నా అంతట నేనే వాళ్ళిద్దరినీ కలపాలి.
ఆయనకి నేను సహాయం చెయ్యాలి. ఆయన వెన్నెల అందంగా ఉన్నా తను ప్రేమించారు కానీ ఇంట్లో చెప్పలేకపోయారు నా వల్లే. అందుకే వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి, ఎలాగైనా వెన్నెల్ని ఇంటికి తీసుకువెళ్ళాలి అని అనుకుంటుంది కావ్య. దూరంగా రాజ్ తన వైపు చూస్తూ ఉంటారు. రాజ్ వైపు తను బాధగా చూస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.